తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఎన్టీఆర్ ట్రస్ట్ నిర్వహించిన Thalassemia ten K five K run నుంచి అయితే మాత్రం ఒక్కొక్కరుగా వస్తున్నారు. వారికి ఎన్ని గంటలకు మొదలయ్యారు, వారికి ఎంత సమయం పట్టింది దాని ఆ విషయాన్ని వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు ఏ రన్కి వెళ్ళారు, ఎంత సమయం పట్టింది మీకు?
ఫైవ్ కేఎంకి వెళ్ళాను సార్. పదిహేడు నిమిషాలు ఇరవై ఒకటి సెకండ్లు పట్టింది సార్.
పదిహేడు నిమిషాలు ఇరవై ఒక సెకండ్.
అవును సార్.
అంటే ఎలా అనిపించింది మీకు?
కొంచెం టఫ్గా అనిపించింది, నాకు సరదాగా అనిపించింది సార్.
అంటే మీరు ఎక్కడి నుంచి వచ్చారు అసలు?
అరకు నుంచి సార్. అరకు నుంచి
మీకు ఇది ప్రోగ్రామ్ ఎలా అనిపించింది అసలు?
ఇంట్రెస్ట్గా అనిపించింది సార్. చాలా చాలా బాగా కండక్ట్ చేశారు సార్.
చాలా
మంచి సపోర్ట్.
మీరు మీరే రన్కి వెళ్ళారండి?
ఫైవ్ కేఎం సార్.
ఫైవ్ కేకి వెళ్ళారు.
అవును సార్.
ఎంత సమయం పట్టింది మీకు?
పదహారు నలభై నాలుగు సార్.
పదహారు నిమిషాల నలభై నాలుగు నిమిషాలు.
నలభై నాలుగు నిమిషం సార్. అవును సార్.
మీకు ఎలా అనిపించింది అసలు ఈ ప్రోగ్రామ్?
సార్ మాకు చాలా ఆనందంగా ఉంది సార్ ఈ రన్కి రావడం, చాలా పార్టిసిపేట్ చేయడం, వచ్చి పార్టిసిపేట్ చేయడం, అరకు నుంచి ఎంత దూరం నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయడం సార్ చాలా ఆనందంగా ఉంది సార్ మాకైతే.
మరికొంతమంది ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఏ రన్ పాల్గొన్నారండి?
సార్ నేను అరకు నుంచి వచ్చాను. అరకు నుంచి వచ్చి ఇక్కడ టెన్ కేఎం చేశాను సార్. నేను టెన్ కేఎంలో ఏజ్ కేటగిరీలో ఫస్ట్ ప్లేస్ వచ్చింది సార్. ముప్పై ఆరు నిమిషాలు చేశాను సార్.
ముప్పై ఆరు నిమిషాల్లో first place వచ్చింది ఏజ్ కేటగిరీలో.
First place sir age కేటగిరీలో సార్.
ఓ, మీకు ఎలా అనిపిస్తుంది దీన్ని?
ఈ రన్ కండక్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. చాలా బాగుంది. అన్ని టీచర్స్ బిబ్బు తర్వాత మెడల్స్ ఇవి అవి చాలా హ్యాపీగా ఉంది సార్. బాగానే ఉంది.
మీకు ఎలా అనిపిస్తుంది అసలు ఇక్కడికి వచ్చి పార్టిసిపేషన్ చేశారు కదా, మీరు ఏ ఏ దా ఏ ఏ కేటగిరీలో పార్టిసిపేషన్ చేశారు?
మాది అరకు సార్. నా పేరు పి పాంగి మోహన్ రావు. నేను కేజ్ కేటగిరీలో సెకండ్ ప్లేస్ వచ్చింది. టెన్ కేఎంలో పార్టిసిపేట్ చేశాను సార్. చాలా సంతోషంగా ఉంది. రాను ఇది ప్రతి సంవత్సరం ఇలాగే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మరికొంచెం మంది ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు అనుభవం అనుభవం ఏంటి, అసలు ఇంతకు ముందు కూడా ఎటువంటి వాటిలో పార్టిసిపేషన్ చేశారా అనే విషయం వాళ్ళు తెలుసుకుందాం. అసలు మీరు ఏ కేటగిరీలో పాల్గొన్నారు, మీకు ఎంత సమయం పట్టిందమ్మా?
నాకు ఫైవ్ కిలోమీటర్స్ కేటగిరీలో పార్టిసిపేట్ చేశాను. నేను ఫైవ్ కిలోమీటర్స్ కేటగిరీలో పార్టిసిపేట్ చేశాను. నాకు ట్వంటీ వన్ మినిట్స్ పట్టింది ఫైవ్ కేఎం కంప్లీట్ చేయడానికి. ప్రీవియస్లీ నా హైయెస్ట్ నుంచి nineteen minutes forty five seconds, but ఇప్పుడు మాత్రం ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది.
అసలు మీరు ఎలా దీనికి ఎన్రోల్ ఎలాగయ్యారు దీనికి? అసలు మామూలుగా మీకు ఎలా ఎవరు చెప్పారు?
త్రూ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా అయ్యాను. లైక్ ఇన్స్టాగ్రామ్లో చూశాను. అండ్ దాంతోపాటు మన తలసేమియా గురించి మెయిన్ అవేర్నెస్ కోసం కండక్ట్ చేస్తున్నారని తెలిసి దాన్ని బట్టి రిజిస్టర్ అయ్యాను.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపించింది ఈ కార్యక్రమం?
सॉरी, हिंदी।
కేసో ఏ
मस्त लगा, बढ़िया इवेंट था। इवनिंग के समय just atmosphere and the ten K run is the just beautiful experience for us. Thank you for the ten K ten K या fifty five minutes fifty one minute Yes, बढ़िया सर, thank you.
क्या कैटेगरी में पार्टिसिपेट किया? ten के कितना मिनट हो जाएगा? Fifty one minute. अच्छा है ना?
ఇది ఏదైతే రన్ చేసి వచ్చిన వాళ్ళు చెప్తున్న పరిస్థితి. అసలు ఇలా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమంలో టెన్ కేలో పాల్గొన్న వాళ్ళు అదే ఫస్ట్ కేటగిరీలో ఏజ్ కేటగిరీలో ఒక ఆయన వచ్చారు. ఆయన థర్టీ సిక్స్ మినిట్స్లోనైతే మాత్రం టెన్ కే రన్ పూర్తి చేసుకున్నాడు. అలాగే ఫైవ్ కేలో అయితే మాత్రం చాలామంది చాలా త్వరగా పదిహేను నిమిషాలు పదహారు నిమిషాల్లో కూడా పా ముగించారు. కానీ ఈ కార్యక్రమం పాల్గొనడం ప్రతి ఒక్కరికి కూడా ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ నిర్వహిస్తే బాగుంటుందని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. మరింత సమాచారం కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, సుమన్ టీవీ, విశాఖపట్నం.